స్వస్థతల గురించి, స్వస్థత వరాల గురించి అనేక మంది అనేక విధాలుగా బోధిస్తూ ఉన్నారు. కొంతమంది స్వస్థత వరాలు ఉన్నాయని, మరికొంతమంది స్వస్థత వరాలు ఆగిపోయాయని రకరకాలుగా ప్రియులారా ఈరోజు ఎంతోమంది బోధకులు సోషల్ మీడియా ముందుకు వచ్చి స్వస్థత వరాల గురించి బోధించడం అనేటువంటిది జరుగుతుంది. ఎవరు బోధించినప్పటికీ వారు బోధించే వాక్యం బైబిల్లో ఉన్నదా లేదా, అది వాక్యానుసారమైనదా కాదా అని ఆలోచించవలసినటువంటి అవసరత మనకు ఎంతైనా ఉంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వారులారా, ఈరోజు ఒక మంచి బోధకుడు రక్షణ సువార్త మహాసభలని పెట్టి ఎంత చక్కగా వాక్యం బోధించినప్పటికీ అటువంటి సభలలో ఎవరు కూడాను వెళ్ళటం లేదండి. కేవలం చాలా కొద్ది మంది మాత్రమే, తక్కువ మంది మాత్రమే వెళ్తారు. కానీ ఎవరైనా స్వస్థత భక్తుడని పేరు పొంది నాలో స్వస్థత వరాలు ఉన్నాయని, నా ద్వారా స్వస్థతలు జరుగుతున్నాయని ఎవరైతే స్వస్థత సభలు పెడతారో, స్వస్థత సభల పేరిట ఎవరైతే పబ్లిసిటీ చేస్తారో అటువంటి సభలలో ప్రియులరా పట్టణము పట్టణమే ఆ సభలకు వెళ్ళిపోయి సభ అంతా కూడాను, ఆ గ్రౌండ్ అంతా కూడాను కిక్కిరికిపోతుంది ప్రియులారా. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, రక్షణ సువార్త మహాసభలని పెట్టి దేవుని వాక్యము బోధించే ఆ సభలలో తక్కువ మంది ఎందుకు వెళ్తూ ఉన్నారు? స్వస్థత మహాసభలని చెప్తే, స్వస్థత మహాసభలు అని పెట్టినప్పుడు ఆ సభలకు ఎందుకు ఎక్కువ మంది వెళ్తూ ఉన్నారు అంటే ప్రియులారా, వారి యొక్క శరీర స్వస్థత కోరికలు తీర్చుకోవడానికి మాత్రమే, వారి అవసరాలు తీర్చుకోవడానికి మాత్రమే వెళ్తూ ఉన్నారే తప్ప జీవం కలిగినటువంటి దేవుని మాటలు వినాలి, నేర్చుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో వెళ్ళేవారు నేటి క్రైస్తవ సభలలో చాలా తక్కువ మంది, చాలా అరుదుగా ప్రియులరా కనబడుతూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, స్వస్థత సభలలో ఎక్కువ మంది ఎందుకు వెళ్తారు అంటే స్వస్థత భక్తుడు చెప్పేటువంటి మాటల్ని బట్టి, వారు ప్రకటించినటువంటి ప్రకటనల్ని బట్టి, వారు చేసినటువంటి పబ్లిసిటీని బట్టి స్వస్థత సభలలో ఎక్కువ మంది వెళ్తూ ఉన్నారు.
వాళ్ళు ఏమని ప్రకటిస్తారంటే ప్రియులారా, నాలో స్వస్థత వరాలు ఉన్నాయని, ఎటువంటి రోగగ్రస్తులైనా మా దగ్గర వచ్చినట్లయితే ఖచ్చితంగా స్వస్థతలు జరుగుతాయని ప్రకటించడము, పిలవడం వలన, పబ్లిసిటీ చేయడం వలన ప్రియులారా అనేక మంది ఆ స్వస్థత సభల మీటింగ్లలో వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. కొన్ని లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మీటింగ్ పెట్టినటువంటి ఆ సభలలో రోగగ్రస్తులు అందరూ కూడాను స్వస్థత పొందుతూ ఉన్నారని ఆలోచించినప్పుడు ప్రియులారా, అక్కడ మహా చూస్తే ఒక ఇద్దరు ముగ్గురిని మాత్రమే స్వస్థపరిచినట్లుగా స్టేజ్ మీద ప్రియులారా ఈ స్వస్థత భక్తులు చూపిస్తారండి, లేదా వారి చేత సాక్ష్యం చెప్పిస్తారు ప్రియులారా. మరి ఆ ఒక సభలో కొన్ని వందల మంది పాపము అనారోగ్యం చేత బాధపడుతూ క్షీణించిపోయి నిరాశతో దుఃఖముతో ఉండి అక్కడ వెళ్తే స్వస్థత జరుగుతుంది అని నమ్మకముతో వెళ్ళినప్పుడు మరి వాళ్ళందరినీ కూడా నువ్వు స్వస్థపరచాలి కదా. స్వస్థత భక్తుడు ఆత్మ వరాలు ఉన్నాయని చెప్పుకునేవాడు అక్కడ ఎంతమంది అయితే రోగగ్రస్తులు, ఎంతమంది అయితే పేషెంట్లు వెళ్ళారో, రకరకాలైనటువంటి వ్యాధులు, కుష్ఠరోగులు, అదేవిధంగా కుంటివారు, గ్రుడ్డివారు, భయంకరమైనటువంటి క్యాన్సర్తో బాధపడుతున్న వారు, భయంకరమైనటువంటి ఎయిడ్స్ లాంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి వారందరినీ కూడాను ఈ స్వస్థత వరము ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి బోధకుడు స్వస్థపరచాలి కదండి. కానీ ఆ వేదిక మీద, స్టేజ్ మీద కేవలం ఇద్దరు ముగ్గురికి మాత్రమే స్వస్థపరిచినట్లుగా, అక్కడ ఏదో జరిగినట్లుగా ప్రియులారా కొన్ని ట్రిక్స్లు, కొన్ని మ్యాజిక్లు చేసి క్రైస్తవ సమాజానికి ఎంతో మంది దొంగ బోధకులు మోసపరుస్తున్నారు ప్రియులారా. యేసుక్రీస్తు వారి దగ్గర ఎంతో మంది కృంటివారు, ఎంతో మంది గ్రుడ్డివారు, ఎంతో మంది కుష్టు వ్యాధులు గలవారు, నానా విధలైనటువంటి రోగాల చేత పీడించబడి, దయ్యముల చేత పీడించబడి ఎంతో మంది ప్రియులారా బాధపడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా యేసు ప్రభు దగ్గర వచ్చినప్పుడు యేసు ప్రభు వారు అందరికీ స్వస్థపరిచాడా, లేక ఇద్దరు ముగ్గురికి మాత్రమేనా, లేక కొంతమందికి మాత్రమేనా యేసుక్రీస్తు వారు స్వస్థపరిచాడు అని ఆలోచించినప్పుడు ప్రియులారా, బైబిల్ గ్రంథమందు ఒక అద్భుతమైనటువంటి మాట చూపిస్తాను. దయచేసి ఎవరైనా గట్టిగా చదవాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. లూకా సువార్త నాలుగు అధ్యాయము నలభై నలభై ఒకటి వచనం చదవండి ప్రియులారా.
సూర్యుడు అస్తమించుచుండగా నానావిధ రోగముల చేత పీడింపబడుచున్న వారు
ఉమ్. ఉమ్. నానావిధ రోగముల చేత పీడించబడుచున్న వారు
ఎవరి ఎవరి యొద్ద నుండిరో
ఎవరి ఎవరి వద్ద ఉండిరో వారందరూ ఆ రోగులను ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి.
వారందరూ ఆ రోగులను ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. అప్పుడు ఆయన ప్రతి వాని మీద
అప్పుడు ఆయన ప్రతి వాని మీద చేతులు ఉంచి
చేతులుంచి వారిని స్వస్థపరిచెను.
వారిని స్వస్థపరిసెను. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే నానా విధాలైనటువంటి రోగగ్రస్తులను యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నానా విధాలైనటువంటి రోగాలంటే ఒక రకమైనటువంటి రోగాలు కాదండి, చెప్పలేనంత రోగాలు, రకరకాలైనటువంటి రోగాలు. ఆ కాలములో కొన్ని రోగాలకు మందులు ఉన్నాయి, మరికొన్ని రోగాలకు మందులు లేవు ప్రియులారా. నానా విధాలైనటువంటి రోగగ్రస్తులను యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారు ప్రతి వారి మీద చేతులుంచి స్వస్థపరిచినట్లుగా మనం చూస్తున్నామండి. ప్రతి వారి మీద, ప్రతి ఒక్కరిని కూడాను, ఏ ఒక్క రోగగ్రస్తుని కూడాను విడిచిపెట్టకుండా ప్రియులరా, ప్రతి ఒక్కరిని కూడా యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కానీ ఇప్పుడేం జరుగుతుంది? స్వస్థత సభలలో కేవలం ఒక ఇద్దరు ముగ్గురికి మాత్రమే స్టేజ్ మీద స్వస్థపరిచినట్లుగా మేజిక్లు చేసి, గారిడలు చేసి వందలాది మంది, వేలాది మంది ప్రజలను మోసపరుస్తున్నారు. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటైతే ఎంతో మంది వెళ్ళరు కదండి. నానా రకాలైనటువంటి రోగాలతో ఎంతో మంది ఆ స్వస్థత సభలలో వెళ్ళరు కదండి. మరి వారిని ఎవరు స్వస్థపరుస్తారు? వారిని ఎవరు బాగు చేస్తారు? కేవలము ఇద్దరు ముగ్గురికేనా? యేసు ప్రభు వారు ఈ పద్ధతి ఎక్కడైనా వాడడా? ఎంతమంది అయితే వెళ్ళరో నానా విధలైనటువంటి రోగాల చేత పీడించబడుచున్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా యేసు ప్రభు వారు స్వస్థపరిచి శాంతి సమాధానముతో, ఆరోగ్యముతో, సంతోషముతో, ఆనందముతో పంపించినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. కానీ ఈ పద్ధతి ఈ రీతిగా స్వస్థత సభలలో జరగటం లేదు. ఎవరైనా స్టేజి మీద వెళ్ళి ప్రార్థన చేయించుకున్న తర్వాత నీకు స్వస్థత కలిగిందా అని ఈ స్వస్థత బోధకుడు అడిగినప్పుడు, నాలో ఎటువంటి రిజల్ట్ లేదండి, నాకు స్వస్థత కలగలేదండి అని ఒకవేళ అన్నాడు అనుకోండి, ఈ స్వస్థత బోధకుడు ఏమంటాడంటే, నీలో విశ్వాసం లేదు గనుకనే నీకు స్వస్థత కలగలేదు అంటాడు. ఏమంటాడు చెప్పండి? నీలో విశ్వాసం లేదు గనుకనే స్వస్థత కలగలేదు అని ఆయనకి దుఃఖముతో నిరాశతో పంపివేస్తాడు ప్రియులారా. బైబిల్ ఏమని చెప్తుంది? బైబిల్ ఏమని చెప్తుంది ఆలోచించండి. ఎవడైనా ఆత్మ వరాలు కలిగి ఉంటే, ఎవరికైనా దేవుడు స్వస్థత వరాలు ఇచ్చి ఉంటే, ఆ వ్యక్తి ఎటువంటి రోగగ్రస్తుడినైనాను, అది ఎటువంటి రోగమైనను స్వస్థపరచగలిగే స్వస్థపరచగలిగే శక్తి ఆత్మ వరాలు పొందినటువంటి భక్తుడికి బైబిల్లో దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వ్యక్తి ప్రభును నమ్ముకున్నాడా, నమ్మలేదా, ఆయన విశ్వసించాడా, విశ్వసించలేదా, నమ్మకంతో వచ్చాడా, నమ్మకంతో రాలేదా, ఇవన్నీ కూడాను యేసుక్రీస్తు వారు బైబిల్లో చూడలేదు. ఇవన్నీ కూడా అపోస్తులు చూడలేదు ప్రియులారా. కేవలము ప్రియులారా వారు పొందినటువంటి ఆత్మ వరాలతో ప్రియులారా అవతల వ్యక్తి ఎవరని కూడా చూడకుండా స్వస్థపరిచినట్లుగా బైబిల్ గ్రంథం అందు కనబడుతూ ఉన్నాయి. చూద్దామా ఆ మాటలు ఎక్కడ ఉంటాయంటే ప్రియులారా, యోహాను సువార్త తొమ్మిది అధ్యాయము ఇరవై ఐదు వచనము చదువుదాం ప్రియులారా. ఇరవై ఐదు వచనం.
వాడు
వాడు
ఆయన పాపియో కాడో నేను ఎరగను
ఆయన పాపియో కాడో నేను ఎరుగను,
నేను ఎరగను ఒకటి మాత్రము నేను ఎరుగుదును,
ఒకటి మాత్రము నెరుగుదును,
నేను గుడ్డివాడై ఉండి
నేను గ్రుడ్డివాడై ఉండి ఇప్పుడు చూచుచున్నాను.
ఇప్పుడు చూచుచున్నాను నేను.
ప్రియమైనటువంటి దేవుని వర్లారా, అద్భుతమైనటువంటి మాట చెప్తున్నాడండి. పుట్టుకతో గ్రుడ్డివాడండి ఆయన. పుట్టుకతో గ్రుడ్డివాడండి. పుట్టుకతో గ్రుడ్డివాడిని యేసుక్రీస్తుల వారు స్వస్థపరిచాడండి. ఆ వ్యక్తిని బాగు చేశాడండి. బాగు చేసిన తర్వాత ప్రియులారా పరిసయ్యులు డౌట్ పడిపోయారు. ఈ గ్రుడ్డివాడిని అసలు ఏ విధంగా ఈయన స్వస్థపరచడు, అది నిజమా కాదా? అందులో ఆ రోజు విశ్రాంతి దినము, విశ్రాంతి దినము మరి విశ్రాంతి దినమున యూదులకు ఆచారం ప్రకారంగా ప్రియులారా ఏ పని కూడా చేయకూడదు. గ్రుడ్డివాడిని యేసు ప్రభు వారు స్వస్థపరచాడు. ఆ పరిసయ్యులు వెళ్ళి ప్రియులారా చూపు పొందినటువంటి గ్రుడ్డివాడితో, స్వస్థత పొందినటువంటి గ్రుడ్డివాడితో యేసుక్రీస్తు గురించి బేడగా చెప్తున్నారండి. ఏమని? ఆ వ్యక్తి మంచివాడు కాదు, ఆ వ్యక్తి పాపి, వాడు దుష్టుడు, దుర్మార్గుడు అని ప్రియులారా యేసుక్రీస్తు గురించి బేడగా చెప్తూ ఉన్నారు. ఈ రోజు కూడా అంతే కదండి. ఏ బోధకుడైతే నిజంగానే ఒక పబ్లిక్ మీటింగ్ లో కానీ లేదా ఎక్కడైనా ఒక చర్చిలో కానీ వెళ్ళి మంచిగా వాక్యం బోధిస్తూ ఉంటే ప్రియులారా ఆ వ్యక్తి మంచిగా బోధించాడు అన్నది పక్కన పెట్టి, మంచిగా వాక్యం చెప్పడం అన్నది పక్కన పెట్టి, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి లోపల్ని సంఘస్థుల దగ్గర కొంతమంది బేడ చేయడానికి చెప్తూ ఉంటారండి. యేసుక్రీస్తు వారు వ్యక్తిని మంచి చేశాడు. పుట్టుకతో గ్రుడ్డివాడు, చూపు లేక అంధుడుగా ఉన్నాడు. ఆ వ్యక్తిని స్వస్థపరచాడు, వ్యక్తిని చూపు ఇచ్చాడు. దానికి సంతోషించవలసినటువంటి పరిసయ్యులు యేసు ప్రభు గురించి బేడగా చెప్తూ ఉన్నారు. ఏమని? ఆ వ్యక్తి మంచివాడు కాదు, వాడు పాపి అని బేడగా యేసు ప్రభు గురించి చెప్తూ ఉన్నప్పుడు, అనగా స్వస్థత పొందినటువంటి గుడ్డివాడు అంటున్నాడు, వాడు పాపియో కాదు నాకే తెలియదు, వాడు పాపియో కాదో నాకే తెలియదు, నాకు మాత్రం ఒకటి తెలుసు, అదేంటంటే నేను చూస్తూ ఉన్నాను, నా కళ్ళు కనబడుతూ ఉన్నాయి. పుట్టుకతో గ్రుడ్డివాడుగా ఉన్నటువంటి నేను ఈ రోజు నా కళ్ళతో నేను చూస్తూ ఉన్నాను. అతడు ఎవడైతే నాకేటి, నాకు అనవసరము, వాడు మంచివాడు చెడ్డవాడు నాకు తెలీదు, కానీ నేను మాత్రం చూస్తూ ఉన్నాను. నా కళ్ళు తెరవబడ్డాయి, నేను చూపు చూస్తున్నానని చెప్పగానే ప్రియులారా పరిసయ్యులు సిగ్గుపడినట్లుగా మనం చూస్తాం ప్రియులారా. కనుక ఈ యొక్క గ్రుడ్డివాడు గురించి మన ఈ యొక్క గ్రుడ్డివాడి గురించి మనం ఆలోచించినప్పుడు ఈ గ్రుడ్డివాడికి విశ్వాసం ఉందా? యేసు ప్రభుని ఎప్పుడైనా చూశాడా? యేసు ప్రభు అందు విశ్వాసం ఉంచాడా? లేదే. అయినా యేసు ప్రభు వారు అతనిలో విశ్వాసము లేకపోయినప్పటికీ, యేసు ప్రభుని తన కళ్ళతో చూడకపోయినప్పటికీ యేసు ప్రభు వారు ఆ గ్రుడ్డివాడిని స్వస్థపరిచాడు. స్వస్థత జరగకపోతే నీకు విశ్వాసం లేదు, నమ్మకం లేదు, గెట్ అవుట్, వెళ్ళిపో అని స్టేజ్ మీద నుండి అవమానపరిచి పంపిస్తూ ఉన్నారండి. కానీ యేసుక్రీస్తుల వారు ఇలాంటి పద్ధతి వాడాడా? ఈ విధంగా అవమానపరిచాడా? లేదండి. నీకు విశ్వాసం లేదు కనుక వెళ్ళిపో, అందుకు నీకు జరగలేదు అని అవమానపరచాడా? లేదండి. స్వస్థత వరాలు నేటి వరకు ఉంటే ప్రియులారా, ఆ వ్యక్తి అవతల వ్యక్తిని విశ్వాసం ఉన్న, భక్తి ఉన్న, నమ్మిన నమ్మకపోయినా స్వస్థపరచగలడు. అది ఆత్మ వరాలకు ఉన్నటువంటి శక్తి, అది స్వస్థత వరాలకు ఉన్నటువంటి పవర్. మరి ఇటువంటి పవర్, ఇటువంటి శక్తి ఈ రోజు ఎవరిలో ఉంది చెప్పండి? ఎవరిలో ఉంది చెప్పండి? వందకి ఎనభై శాతం మంది వెళ్తారండి రోగగ్రస్తులండి. కేవలం ఇద్దరు ముగ్గురికి మాత్రమే స్వస్థపరుస్తాడా? మరి మిగతా సంగతి ఏంటి అంటే వాళ్ళు మోసపోతూ ఉన్నారా? మరి వారి సంగతి ఏంటి చెప్పండి? గనక ఇలాంటి దొంగ మాటలు మాట్లాడేటువంటి బోధకుల్ని దయచేసి మీరెవ్వరు కూడా నమ్మకండి ప్రియులారా. ఇకపోతే మరొక మాట ప్రియులారా, మరొక మాట అపొస్తలుల కార్యము, అపొస్తలుల కార్యం ప్రియులారా మూడో అధ్యాయము ఐదు ఆరు వచనం ప్రియులారా, ఐదు ఆరు వచనం.
వాడు వారి యొద్ద ఏమైనా దొరుకునని దొరుకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను.
వాడు వారి వద్ద ఏమైనా దొరుకునని కనిపెట్టుచు వారి యందు అనగా పేతురు, యోహాను, యాకోబు యందు లక్ష్యముంచెను.
అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని
అంతటా పేతురు, వెండి బంగారములు మా వద్దకు లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను.
నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములు.
వెంటనే వాని పాదములు చీల మండలమును బలము పొందెను.
పాదములను చీలమండలును బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను.
వాడు దిగ్గున లేసి నిలిచి నడిచెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో అనగా పేతురు గారితో పాటు ప్రియులారా దేవాలయము లోపల ప్రవేశించాడు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఒక భిక్షకుడు కనబడుతున్నాడు. అతడు ఎటువంటి భిక్షకుడు? మనకులాగా కాలు చేతులు బాగా ఉండి బ్రతకటువంటి భిక్షకుడు కాదు. మీరు గమనించలేదు కానీ మీరు రోడ్లలో వెళ్ళండి, కొంతమంది భిక్షకులు కనబడుతుంటారు. నిజంగా వారికి కాలు చేతులు చాలా చక్కగా ఉంటాయండి, కానీ అడుక్కొని తింటూ ఉంటారు, భిక్షమెత్తుతూ ఉంటారు. కానీ ఈ భిక్షకుడు ఎటువంటి అంటే కుంటివాడు, పాపము నడవలేని పరిస్థితి. ఆ ఒక శృంగారమను దేవాలయం వద్ద ప్రతిరోజు ప్రియులారా ఆ దేవాలయములో కొంతమంది తీసుకొచ్చి అక్కడ ఉంచేవారు. అతను కూడా నడిచేవాడు కాదు, నడవడానికి కూడా కెపాసిటీ లేదేమో బహుశా. కొంతమంది భిక్షమెత్తడానికి శృంగారమను దేవాలయం వద్ద అతనికి ఉంచినప్పుడు ప్రియులారా దేవాలయములో వచ్చే పోయే వాళ్ళని ప్రతిరోజు ఆయన అడుకుంటున్నాడు, ప్రతిరోజు ఆయన భిక్షమెత్తుకుంటున్నాడు. అయితే ఒకరోజు పేతురు గారు తనతో ఉన్న టీం అదే దేవుని మందిరములో వెళ్తూ ఉన్నారు. మధ్యాహ్నం మూడు గంటల సమయములో ప్రియులారా పేతురు గారు తనతో పాటు ఉన్నటువంటి వారు వెళ్తూ ఉన్నారు. అలా వెళ్తున్నప్పుడు ప్రియులారా ఈ భిక్షకుడు, ఈ కుంటివాడైనటువంటి భిక్షకుడు ఏదైనా ఇస్తారేమో, ఏదైనా ఇస్తారేమో అని ప్రియులారా వారి వైపు లక్ష్యముంచాడండి. అనగా వారి వైపు దృష్టి పెట్టాడు, భిక్షమెత్తడానికి దృష్టి పెట్టాడు. అది గమనించినటువంటి పేతురు అంటున్నాడు, మా వద్దకు వెండి బంగారములు లేవు, మా వద్దకు వెండి బంగారములు లేవు. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, సేవకులు అంటే ఈరోజు ఏముంటది చెప్పండి? ఈ రోజు ఎవరైతే టీవీలో కనబడుతున్నారో, ఈరోజు బోధకులకి మీరు చూడండి, వాళ్ళ సూటు బుట్టు చూడండి, వాళ్ళకున్న ఏసీ కార్లు చూడండి, వారికి ఉన్నటువంటి ఏసీ ఇండ్లు చూడండి, వారి పిల్లలు, వారి ఒక బ్రతుకు, వారి ఒక విధానం చూడండి, చాలా లగ్జరీగా ఉంటారు ప్రియులారా. కానీ ప్రారంభ శతాబ్దములో దేవుని ఒక సేవకులు, అపోస్తలులు, యేసుక్రీస్తు వారి ఒక శిష్యులు ప్రియులారా ఏమి లేనివారండి. మా వద్ద వెండి బంగారములు లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తూ ఉన్నాము, నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు నామంన లే అని చెప్పగానే ప్రియులారా ఆ తక్షణమే ఆ కుంటివాడు దిక్కున లేసినట్లుగా మనం చూస్తున్నామండి. చెప్పండి, ఆ భిక్షకుడు పేతురు గారిని స్వస్థత కావాలని అడిగాడా?
నా కుంటితనము పోగొట్టండి, కుంటితనముతో బాధపడుతూ ఉన్నాను, నాకు స్వస్థత ఇవ్వండి, నాకు ఆరోగ్యం ఇవ్వండి, నాకు కాలు చేతులు ఇవ్వండి అని పేతురుని అడిగాడా? అన్న అడుగుతుంది భౌతికమైన భిక్షం అడుగుతూ ఉన్నాడు. కానీ పేతురు మాత్రం ప్రియులారా అతనికి భౌతికముగా భౌతికమైనటువంటి ఆ కుంటితనాన్ని స్వస్థత ద్వారా పోగొట్టినట్లుగా మనం చూస్తున్నాం ప్రియులారా. మీకు అర్థమైందండి? ఆయన అడుగుతుంది భిక్షం అడుగుతున్నాడు, అతనిలో విశ్వాసం లేదు. నాకు స్వస్థత కావాలి అని ఆయన పేతురు గారిని విశ్వాసముతో అడగటం లేదు, అతనికి విశ్వాసమే లేదు, కేవలము భిక్ష మాత్రం అడుగుతున్నాడు. కానీ ప్రియులారా పేతురు గారు ఆ కుంటివాడైనటువంటి భిక్షకుడిని స్వస్థపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇప్పుడు ఆ ఒక భిక్షకుడిలో విశ్వాసం ఉందా? భక్తి ఉందా చెప్పండి? ఏమి లేదు, విశ్వాసం లేదు, భక్తి లేదు. అయినప్పటికీ పేతురు గారు అతనికి స్వస్థత కలిగించాడు. అంటే స్వస్థత వరాలు ఉన్నాయని ఎవడు చెప్పినా ఖచ్చితంగా అతనిలో ఈ క్వాలిటీస్ ఉండాలి, ఈ పవర్ ఉండాలి. అంతే తప్ప ప్రార్థన చేసిన తర్వాత రోగం తగ్గకపోతే నీకు విశ్వాసం లేదమ్మా వెళ్ళిపో అని అవమానపరిచి పంపించకూడదు. ఇది స్వస్థత బోధకుడులో ఉండవలసిన లక్షణము కానే కాదు. ఇటువంటి బోధకులు ప్రియులారా నేటి సమాజంలో ఉన్నారా? పేతురు లాంటి వారు కానీ, పౌలు లాంటి వారు కానీ, యేసుక్రీస్తు లాగా చేసినటువంటి స్వస్థతలు నేటి సమాజంలో ఎవరైనా స్వస్థత బోధకులు, ఆత్మ వరాలు ఉన్నాయని చెప్పుకుంటున్నటువంటి బోధకులు ఎవరైనా ఉన్నారా? ఎవరు లేరండి, ఎవరు లేరండి. ఎవరైతే ఈరోజు స్వస్థత బోధకులుగా సమాజంలో పిలువబడుతున్నారో, ఆత్మ వరాలుగా ఆత్మ వరాలు ఉన్నాయని సమాజంలో పిలువబడుతున్నారో వాళ్ళందరూ కూడా నువ్వు ఒక రోజు ఎక్కడికి వెళ్ళిపోతారు తెలుసా అండి? నరకానికే వెళ్ళిపోతారండి. బైబిల్లో ఉందండి. వాళ్ళంటారట యేసు ప్రభుని ఏమని తెలుసండి? ప్రభా నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? ప్రభా నీ నామమున స్వస్థతలు జరిగించలేదా? ప్రభా నీ నామమున సూచక క్రియలు అద్భుతాలు చెయ్యలేదా అని అంటారట. అప్పుడు ప్రభు అంటాడు, అక్రమము చేయువారులారా మీరెవరు నాకు తెలీదు, వెళ్ళిపోండి. ఎవరిని? స్వస్థత భక్తుల్ని. ఆత్మ వరాలు ఉన్నాయని క్రైస్తవ సమాజంలో వెళ్ళి సభలు పెట్టి, స్వస్థత సభలు పెట్టి, స్వస్థతల పేరిట పిలిచేటువంటి దొంగ బోధకుల్ని దేవుడు అంటాడు, అక్రమము చేయవర్లారా మీరెవరు నాకు తెలియదు, వెళ్ళిపోండి, నా దగ్గర ఉండడానికి వీల్లేదు, మా దరిదాపులు ఉండడానికి వీల్లేదు, మీరెవరు నాకు తెలియదు అంటాడటండి. అటువంటి వారిని ఈరోజు నమ్మి మనం వెళ్తున్నామంటే మనము కూడా మోసపోతాం. గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపుతే ఇద్దరు కూడా ఎక్కడ పడతారు? గుంటలు పడతారు. ఏ గుంటలో? నరకమనే గుంట, పాతలమనే గుంట, అగాధమనే గుంటలు పడిపోతాము. గనుక ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మీరెవ్వరు కూడా మోసపోకూడదని ప్రభు పేరట మనవి చేస్తూ ఈ కొద్ది మాటలు చెప్పి ముగిస్తున్నాడు. దేవుడు మీకు మీ కుటుంబములను ఉన్నతంగా దీవించును.